తెలంగాణలో గత 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో టెలిఫోన్ ట్యాపింగ్ చేశాము అని కీలక సూత్రధారి రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు విచారణలో అంగీకరించినట్టు సమాచారం. రేవంత్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు, సోదరులు అందరి టెలిఫోన్ ట్యాప్ చేశామని, ప్రతిపక్ష నాయకుల ఫోన్లని ట్యాప్ చేశామని, జడ్జిలు, సెలబ్రిటీలు, సినిమా వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు అంగీకరించినట్టు సమాచారం. ఆ విధంగానే సినిమా వాళ్ళని కానీ ఇతరత్ర వాళ్ళని కానీ ఫామ్ హౌస్లకు పిలిచి వాళ్ళ గురించి మాట్లాడామని, అదేవిధంగా రాజకీయంగా ప్రత్యర్థులే కాదు కవిత టెలిఫోన్ కూడా ట్యాప్ చేశారని, అన్నీ కేసీఆర్కి తెలియకపోయినా హరీష్ రావు, కేటీఆర్కి తెలుసని, టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారానే ఓటుకు నోటులో రేవంత్ రెడ్డిని ఇరికించిన, అదేవిధంగా ఫామ్ హౌస్లో బీజేపీ నాయకులు టీఆర్ఎస్ వాళ్ళకి ఎరేసిన దాన్ని పట్టించిన, ఇతరత్ర అన్ని దాని ద్వారానే జరిగాయని అంటున్నారు. కవిత టెలిఫోన్ ట్యాప్ చేసి ఎవరు విన్నారు, ఏం చేశారు, సొంత కుటుంబంలో ఆడబిడ్డ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారు, కవితకు కూడా నోటీసులు ఇచ్చారని తెలుస్తుంది. అంతేకాదు, ఆంధ్ర